తెలంగాణ ప్రజలకు శుభవార్త. సో తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖపై సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అనమాట. చిత్రంలో సిఎస్ శాంతికుమారి, మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఉండడం జరిగింది. ప్రజలందరికీ కూడా డిజిటల్ ఆరోగ్య సమాచార కార్డులు, అవును, డిజిటల్ ఆరోగ్య సమాచార కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. వైద్య కళాశాల ఉన్న చోట నర్సింగు, ఫిజియోథెరపీ, పారామెడికల్ కాలేజీలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో రేవంత్ రెడ్డి అయితే ఈ విధంగా ఆదేశాలు జారీ చేశారన్నమాట. తెల్ల కార్డుతో నిమిత్తం లేకుండా ఆరోగ్యశ్రీ అమలుపై చర్చ అయితే చేస్తున్నారన్నమాట. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే ఆరోగ్యశ్రీ అమలయ్యే విధంగాన రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి డిజిటల్ ఆరోగ్య సమాచారం హెల్త్ ప్రొఫైల్ సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రతి ఒక్కరి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డుకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య, యూనిక్ నెంబర్ ఉండాలని, కార్డులతో ఆరోగ్యశ్రీని అనుసంధానం చేయాలన్నారు. ఈ కార్డుల ద్వారా అత్యవసర పరిస్థితుల్లో సరైన వైద్యం అందించేందుకు అవకాశం ఉంటుందన్నారు. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు సచివాలయంలోనే మీటింగ్ అయితే పెట్టి ఈ విధంగా నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల తెలంగాణ ప్రజలు అందరికీ కూడా ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి కూడా డిజిటల్ ఆరోగ్య కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.